హలో నమస్తే అండి. ఈరోజు నేను గుమ్మడికాయ వడియాలు తయారు చేసే విధానం చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దాం రండి.
వడియాలు పెట్టినప్పుడు మగవాళ్ళ చేత ఇలాగా ఒక నాటు పెట్టించాలి. తర్వాత మనం కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. మగవాళ్ళు నాటు పెట్టేశాక దీన్ని ఇలాగా మనకి తరుక్కోవడానికి వీలుగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. కాయ ముందుగానే కడిగేసుకుని పైన ఉన్న ఈ వైట్గా ఉన్న పొడల్లా ఉన్నదంతా గోకేసి శుభ్రంగా నీట్గా చేసుకోవాలి. ఇందులో ఉన్న ఈ గురుగుని ఇలా సన్నగా తరిగేయాలి. దీన్ని ఇప్పుడు ఇలాగా సన్నగా తరుక్కోవాలి. వడియానికి ఎప్పుడు సన్నగా తరిగితేనే బాగుంటుంది. ఇలా తరుక్కుని దీనిని చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. మనకి ఎంత వీలుగా అంత సన్నగా తరుక్కోవడానికి ట్రై చేయాలి. అప్పుడు మొత్తం అన్ని అలాగా తరిగేయాలి. సన్నగా తరిగేసుకున్నాం. ఇప్పుడు ఇందులో పసుపు ఉప్పు వేసేసి దీనికి కొంచెం సాల్ట్ వేసేస్తే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ సాల్ట్ అయితే అవసరం లేదు, రేపు పొద్దున పిండిలో కూడా వేసుకుంటాం కదా. దీన్ని బాగా ఇలాగ కలిపేయాలి. మొత్తం కలిపేసి ఒక గుడ్డలో మూట కట్టేసి దీని మీద బరువు పెడితే దీన్ని ఇలా దగ్గరగా తీసి మూట కట్టేసుకుని దీన్ని రుబ్బురోలు బోర్లించేయాలి. పొద్దుటికి ఇవన్నీ నీళ్లు ఓడిపోయి ఇలా గట్టిగా వచ్చేస్తాయి అనమాట. గట్టిగా ఇలా మూట కట్టేసి ఒక రుబ్బురోలు బోర్లించేసుకోవాలి. మూట కట్టేసిన వడియాల ముక్కలు అలాగా బరువు పెట్టి పెట్టేస్తే చూస్తున్నారా ఎంత ఓట వచ్చేస్తుందో. అది ఇలాగ ఓటంతా పొద్దుటికి కారిపోయి ముక్కలు గట్టిగా ఉంటాయి అన్నమాట. వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. మినపగుళ్ళు దీంతో నేను గ్లాసున్నర పోస్తున్నాను. ఇది బాగా కడిగేసుకుని నానబెట్టేయాలి. మనం మిరప్పళ్ళు కూడా తెప్పించుకోవాలి. ఈ మిరప్పళ్ళు వల్ల కలర్ వస్తుంది, కారం కూడా బాగుంటుంది. ఇది టేస్ట్కి కలర్కి కూడా పళ్ళు అయితే బాగుంటాయి. కొన్ని పచ్చివి కొన్ని పళ్ళు. ఇది కడిగేసుకుని ముందు రోజునే ఈ రోజు నేను ఆరపెట్టేసాను. రేపు ఉదయం పప్పు రుబ్బేసుకోవడం, ఇవి మిక్సీ పట్టుకోవడం అనమాట. కచ్చపచ్చగా మిక్సీ పట్టాలి కారం. రేపు ఉదయం ఇంగువ, ఇది ముద్ద ఇంగువ, ఇది నీళ్ళు పోసి నానబెట్టుకుని వడియాల పిండిలో కలుపుకోవాలన్నమాట. ఇదంతా రేపటి ప్రాసెస్. రుబ్బురోలు ఒత్తి పెట్టాం కదా, అది కూడా తీసేసుకోవాలి. ఈరోజు బాగానే పిండబడ్డాయి ముక్కలు. ఇప్పుడు ఇవి పళ్ళెంలోకి తీసేసుకుంటాం. మినప్పిండి, పచ్చిమిరపకాయ కారం, ఇంగువ, ఉప్పు వేసేసి నేను వడియాలుగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మినపప్పు ఆడుకుందాం. దానికి సరిపడా ఉప్పు వేసుకుంటూ కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఎక్కువ పలచగా లేకుండా ఆడేసుకోవాలి. ఒక పక్క మినపప్పు, ఒక పక్కని ఈ మిర్చి మిక్సీ పట్టుకోవాలి. పిండి తక్కువ, గుమ్మడికాయ ముక్కలు ఎక్కువ ఉండాలి దీనికి. మనం గ్రైండర్ శుభ్రంగా కడిగించుకున్నాను. ఇందులో పప్పు ఆడేసుకుందాం. గ్రైండర్లో కొద్దిగా ముందు కొంచెం వాటర్ పోస్తున్నాను.
ఇది పలచగా లేకుండా పిండి మెత్తగా గట్టిగా ఆడుకోవాలి. మన అవసరాన్ని బట్టి అది వాటర్ చేర్చుకోవచ్చు. ముందే పలచగా ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట. వడియం బాగా ముద్దగా రాదు. ఈలోపు మనం మిక్సీలో కొన్ని మిర్చి కూడా పట్టేసుకుందాం. ఇలా కచ్చాపిచ్చాగా పట్టేసుకోవాలి. మనం పండుమిర్చి కారాన్ని ఇలా ఆడేసి ఉంచుకున్నాం. ఇక్కడ కారం ఇంగువ నానబెట్టుకున్నాం కదా, ముక్కలు రెడీగా ఉన్నాయి. మనం గ్రైండర్లో పిండి అవుతుంది. మనం ఉజ్జాయింపుగా ఈ వడియాల సరిపడా ఉప్పు తీసుకుని మధ్య మధ్యలో ఇందులో నీళ్లు పోయడం అనేసి ఉప్పు వేసేస్తూ ఉండాలి. అప్పుడు కొంచెం పిండిని పలచబడుతుంది అనమాట. మనం నీళ్లు వేసి ఉప్పు వేసేసరికి పిండి పలచగా వచ్చేస్తుంది. బాగా నలగడం అయ్యాక ఉప్పుని వేస్తే ఇంకా బాగా మెత్తగా నలగడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. వాటర్ వేయకుండా ఇలా చిట్కాని ఉపయోగించుకోవాలి. పిండి నలగడం సరిపోయింది. మనం దీన్ని గుమ్మడికాయ ముక్కల్లో కలిపేసుకోవచ్చు. గ్రైండర్ ఆపేసి పిండి తీసుకుని మనం ముక్కల్లో ఎంత సరిపోతుందంత వేసేసుకోవడమే. ఎప్పుడు కూడా గుమ్మడికాయ ముక్కలు ఎక్కువ పిండి తక్కువ ఉంటేనే గుల్లగా వేగుతాయి అన్నమాట ఎండాక. అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. నేను రుబ్బిన పిండిని కొంత గిన్నెలోకి తీసుకున్నాను, కొంత ఈ ముక్కల దగ్గర వేసాను. ఇది చూసుకుని దాన్ని బట్టి మనం పిండి కలుపుకోవాలి. మనం ఆడుకున్న పండుమిర్చి పేస్ట్ అది ఇంగువ. ఇప్పుడు ఇంకా రాళ్ళకు వేయకూడదు, అంతా అయిపోయింది కాబట్టి. కావాలంటే సరిపోతే సాల్ట్ వేసుకోవాలి మెత్తడిది. ఇది కలిపి ఇవన్నీ కలిపి మనం ఉజ్జాయింపుగా ముందు కారాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నాను. చూసుకుని కారం ఉప్పు సరిగ్గా సరిపోయేలాగా చూసుకుని అప్పుడు మనం వడియాలు పెట్టుకోవాలన్నమాట. ఈ ఇంగువను కూడా బాగా ఇలా ఇలా నలిపేస్తే ముద్ద ఇంగువ కాబట్టి నీళ్ళు చిక్కగా వచ్చేస్తే ఆ నీళ్ళు ఇందులో పోసినా మనకు పలచబడదు. నీళ్ళు కూడా ఇందులో పోసేస్తున్నాం. అంతా కలిపేసి ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు కారం కూడా కొంచెం ఎక్కువే ఉండాలి, ఎండిపోతే అది తగ్గిపోతాయి అన్నమాట. మొత్తం దీనికి సరిపడా కారం ఉప్పు అన్ని వేయడం అయిపోయింది, అన్నీ సరిపోయాయి. మనం తీసుకున్న పిండిలో ఒక కొద్దిగా మిగిలింది అనమాట. ఇంకా మిగిలింది కదా అని కూడా ఇందులో కలపకూడదు. నేను పెద్ద కాయ కాబట్టి అర కేజీ పప్పు పోసాను, అర కేజీ పోసాను. అర కేజీకి ఇంకా ఇది కాస్త మిగిలింది. దీన్ని మనం ఇంట్లో వాడేసుకోవడమే. ఇప్పుడు ఇదంతా ఈ గిన్నెలోకి తీసుకుని మేడ మీదకి వెళ్ళి వడియాలు పెట్టి పద్ధతి చూపిస్తాను. ఇదండి వడియాల పిండి తయారు చేసే విధానం. నేను దీన్ని పైన వడియాలు పెట్టినప్పుడు మీకు చూపిస్తాను. వడియాలు పెట్టుకోవడానికి పైకి వచ్చాను. ఒక స్టూల్ వేసుకుని ఒక మంచం మీద అలాగా మనం బియ్యం కవర్లు ఉంటాయి కదా సంచులు, బియ్యం తీసుకొచ్చుకున్నాక ఖాళీ సంచులు ఉంటాయి కదా, వాటిని కట్ చేసేసుకుని ఇలా పెట్టుకుంటే మనం క్లాత్ని పెట్టి తీసికంటే వీటి మీద ఈజీగా వచ్చేస్తే ముక్కలు అయిపోకుండా ఉంటాయి. ఇలా చేయి నీళ్ళలో ముంచుకుని ఇలా చిన్న చిన్నగా మన సైజు మన ఇష్టం. ఇంకా పెట్టేశాక ఇలాగా ఇంక దీన్ని ఇలా నొక్కకూడదు, నొక్కితే గట్టిగా వస్తాయి వడియాలు. ఇది ఒకసారి తెలుసుకోండి. ఇలా పెట్టాక అంతే, అలాగే ఉంచాలి. బాగా గట్టిగా పలచగా అయితే నొక్కేయకూడదు. తీసుకోవడం చిన్నగా తీసుకుని అలా అంతే. అలా ఈ పిండి అంతా వడియాలు పెట్టేసుకోవాలి. ఒకటే సైజులోగా నీట్గా పెట్టుకుంటే చూడడానికి బాగుంటుంది. మనం వేయించుకున్నప్పుడు కూడా అన్నీ ఈక్వల్గా వేగుతూ ఉంటాయి అన్నమాట. అలా ఇలాగ మనం ఒక నీళ్ళ గిన్నె పెట్టుకోవాలి దగ్గర, మధ్య మధ్యలో చెయ్యాలా అనుకుంటే రౌండ్గా వస్తాయి అన్నమాట. ఇలా అని అలా దాన్ని నొక్కకుండా పెట్టుకుంటేనే వడియం చాలా బాగుంటుంది. మనం ఇలా చిన్నగా పెట్టుకుంటే కూడా ఎక్కువ ఆట వస్తాయి అన్నమాట. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు, నెక్స్ట్ మన ఇంట్లో వేయించుకున్నా కూడా కొంతమంది అందరూ ఇష్టంగా తినకపోతే వేస్ట్ ఎక్కువైపోతుంది కదా, అందుకోసం అనేసి చిన్న చిన్నగా పెట్టుకుంటేనే బాగుంటుంది. మనం ఓర్పు ఓపికను బట్టి ఇలాంటివన్నీ కొంచెం టైం తీసుకునే పనులు ఇవి. కాకపోతే ఏడాది పొడికి అందరూ ఇష్టంగా తినే ఐటమ్ ఇది. దీనికి కాంబినేషన్గా మేము పచ్చి వడియాలతో పప్పులుసు, ఉల్లిపాయ పులుసు, సాంబారు ఇలా చేసుకుని వాటితో ఓన్లీ పచ్చి వడియాలు వేసుకుని తింటాం అన్నమాట. 4 రోజులు ఎండిదాకా ఇవి వేయిస్తూనే ఉంటాం. సగం ఇందులోనే అయిపోతుంటాయి. స్టోర్లోకి వెళ్ళి కంటే ముందు తిండాలు అయిపోతాయి. ఇలా మొత్తం ఈ పిండి అంతా పెట్టేసుకోవాలి. ఖచ్చితంగా 3 రోజులు 4 రోజులు ఎండాలి బాగా. ఇలా అన్ని వరుసగా దగ్గర దగ్గరగా నీట్గా పెట్టుకుంటే చూడడానికి బాగుంటుంది. అవి గ్యాప్లో ఎండడం కూడా బాగుంటుంది అన్నమాట. మనం పొద్దున్న పెట్టిన వడియాలు ఆరిపోయాయి. ఇప్పుడు వీటిని ఇలా తిరగేసేసుకోవాలి. మొత్తం అన్ని వడియాలు తిరిగేసి దీన్ని మళ్ళీ ప్లాస్టిక్ షీట్ వేసేసుకుని ఒక దుప్పటి కూడా మూసేస్తే పొద్దున్న మళ్ళీ ఎండ వచ్చాక మనం అవన్నీ తీసేస్తే నీట్గా ఆరిపోతాయి అన్నమాట. మొత్తం వడియాలన్నీ ఇలాగా తిరిగేసేసుకుని ఇలాగ మళ్ళీ బియ్యం సంచిని కట్ చేసుకుని కిందన సంచితో పెట్టుకున్నాం కదా, సేమ్ మళ్ళీ అలాగా పైన ఇంకో సంచి కవర్ చేసేస్తే ఇప్పుడు దాన్ని మళ్ళీ దుప్పటి వేసేస్తాం. ఇలాగ మంచుని కవర్ చేస్తే దీనికి మంచు పడకుండా అవి వడియాలు తడిసిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా కవర్ చేసేసి ఇటుకలు కూడా పెట్టేసుకుంటే మనం పొద్దున్న ఎండ రాగానే దుప్పటి ఇవన్నీ తీసేస్తే సరిపోతుంది. రేపు మళ్ళీ వడియాలు మొత్తం ఎండిపోవడం అయిపోయాయి. వీటిని ఇప్పుడు బాగా ఎండగా ఉండగానే ఇవి తీసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసేసుకోవాలన్నమాట.
సరే, గలగల చప్పుడు వస్తున్నాయి. ఇలా ఉన్నప్పుడు మనం దీన్ని ఇంకా స్టోర్ చేసుకోవచ్చు, ఎండబెట్టక్కర్లేదు. ఈ డబ్బాలో స్టోర్ చేసేస్తాను. ఎంతో రుచికరమైన వడియాలు ఏడాది పొడుగుకి వాడుకోవచ్చు. ఇలా గాలి చొరబడకుండా ఉండి డబ్బాలో పెట్టుకుని వీటిని స్టోర్ చేసుకుంటే ఏడాది నిల్వ ఉంటాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.